హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి చన్నా మసాలా, దాని కాంబినేషన్ వచ్చి పరాటా ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు తెల్ల శనగలు తీసుకున్నాను. నీళ్ళు వేసి ఒకసారి శుభ్రంగా కడగాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసుకున్నాక టైం ఉంటే ఒక 8 అవర్స్ అలా నానబెట్టుకోవచ్చు చల్లనీళ్ళల్లో. లేదనుకుంటే వేడి నీళ్ళు వేసి ఒక 3-4 అవర్స్ అలా నానబెడితే సరిపోతుంది. నేను ఇక్కడైతే వేడి నీళ్ళు తీసుకున్నాను. ఒక 4 అవర్స్ తర్వాత చూస్తే శనగలు అయితే బాగా నాని ఉన్నాయి. ఆ నీళ్ళు వంపేసి ప్రెషర్ కుక్కర్లోకి నానబెట్టుకున్నటువంటి శనగలు వేసుకున్నాక శనగలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, ఒక 2 ఇలాచీ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి శనగలు ఉడకాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నాక నూనె బాగా వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, హాఫ్ ఇంచ్ చెక్క, ఒక 4 లవంగాలు, పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు వేసుకొని ఒకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాక ఉల్లిపాయ పేస్టు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. అలాగే ఒక 3 టొమాటో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ టొమాటో పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక టొమాటో పేస్టు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు టొమాటో బాగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ కారం అనేది మీరు చూసి వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. పొళ్ళన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి.
ఒక నిమిషం పాటు మసాలాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల మసాలా పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి శనగలు నీళ్ళతో సహా వేసేసుకోవాలి. శనగలు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు పావు tea spoon garam masala, half tea spoon కస్తూరి మేతి ఇలా నలిపి వేసుకోవాలి. కస్తూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 8 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా సపరేట్ అయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పూరి, పరోటా, పుల్కా, చపాతీకి అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పరోటా ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు మైదా తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. చపాతీలా పిండి కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువ మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే మనకు పరాటా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఒక 5 నిమిషాల వరకు పిండిని బాగా కలపాలి. మీరు పిండిని ఎంత బాగా కలుపుతారో పరాటా అనేది అంతే బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ఇలా వేళ్ళతో వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండికి మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత టైం ఉంటే ఒక 1 అవర్ అలా పక్కన పెట్టుకోవాలి. లేదంటే కనీసం ఒక 30 నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 30 నిమిషాల తర్వాత పొడిపిండి చల్లుకుంటూ మనం పరోటాను ఎంత వీలైతే అంత పలుచగా రుద్దుకోవాలి. పిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి. ఇలా పలుచగా రుద్దుకున్న తర్వాత ఆయిల్ పొడిపిండి చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల పరోటా అనేది మంచి లేయర్స్ లాగా వస్తుందన్నమాట. ఆయిల్ వేసేటప్పుడు వీడియో అయితే మిస్ అయింది. కంపల్సరీగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక కత్తి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కత్తితో లేయర్స్ అన్నీ కూడా ఒకదానిపై ఒకటి దగ్గరగా వచ్చేటట్టు చేసుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా వేళ్ళతో పిండిని ఫోల్డ్ చేసుకోవాలి. లాస్ట్లో ఎడ్జ్ని వచ్చి మిడిల్లో ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకున్నాక మళ్ళీ పొడిపిండి చల్లుకుంటూ మరి పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత పరాటా వేసుకుని రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక వీడియోలో చూపించిన విధంగా గరిటెతో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు పరాటా అనేది లేయర్స్ బాగా వస్తాయి. ఇలా పరాటా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి పరాటా అలాగే చన్నా మసాలా కాంబినేషను ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నట్టే రెండు చేతులతో ఇలా పరాటా ఉంచి ఇలా ప్రెస్ చేసినట్లు కొట్టాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఆ పొరలు పొరలు అనేది విచ్చుకుంటాయి. చూసారా, లేయర్స్ లాగా వచ్చింది. పరోటా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి పరాటా అలాగే చన్నా మసాలా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.